నేనే 1000 రూపాయలు కొట్టేసి వచ్చా, అంతే తప్ప మనకు వాళ్ళు ఏం చేయరు. సో నిజాయితీగా పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడే ప్రతి వ్యక్తి జెన్యునిటీతో మాట్లాడే వాళ్ళు, నిజాయితీ ఉంటేనే ఆ వ్యక్తి మాట్లాడగలడు. కానీ వైసీపీ నుంచి ఏ రకంగా డబ్బులు తీసుకుని ఏ రకంగా మాట్లాడుతున్నారు మనం అందరం చూస్తున్నాం.
Yes
కానీ బాధ ఏం లేదు. అలాంటి ఒక తరుణంలో మీలాంటి వాళ్ళు ఒకళ్ళు వచ్చి ఎంతో కొంత చిరుదీపం వెలిగించడం అంటారు, ఒక హోప్ని క్రియేట్ చేశారు. అందరూ ఎంత డీలా పడతారంటే అండి, ఆయనకు రాజయోగం లేదు, అసలు ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టే యోగం లేదనగానే ఎంత డిసప్పాయింట్మెంట్ వస్తుంది.
yes yes real.
ఆ సందర్భంలో మీరు చెప్పిన అంశం చాలా గొప్ప బూస్ట్ ఇచ్చిందని నేనైతే చెప్పగలను.
మీరు ఎస్ కిరణ్ గారు, నేను ఇక్కడ ఒక్కొక్క విషయం చెప్పాలి. నేను చాలా నెగిటివ్ కామెంట్స్ కానీ చాలా మదన పడతా, కొద్దిగా సెన్సిటివ్. అంటే నేను చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం అటువంటిది. నేను I born with golden spoon in mouth. Okay, నాకు అటువంటి మంచి లైఫ్లో ఉన్నప్పుడు నేను అటువంటి ఫీలింగ్స్ అంటే అటువంటి కామెంట్స్ చూస్తే నాకు మనసు చివుక్కుమంటది. కాబట్టి ఆ సెంటిమెంటల్గా ఉండే ఒక వ్యక్తి రాజకీయాలను టచ్ చేస్తే ఎటువంటి కామెంట్స్ వస్తాయి?
అంతేగా.
ఓకే, నేను రోడ్డు మీద పడి చంపేస్తాం, ఓకే, నేను గుడ్లో తీసి ఊరేగిస్తాం, ఓ రకరకాల కామెంట్లు. అసలు నీకు వచ్చా, నీ జాతకం నువ్వు చూసుకున్నావా, ఓకే, పావలాగాడు పవన్ కళ్యాణ్ గాడు, పవన్ కళ్యాణ్ గాడు పావలాగాడు అయితే వాళ్ళ జన సైనికులందరూ మీసం తిప్పే స్థాయి వచ్చింది.
ఏయ్!
ఓకే, వచ్చిందా రాలేదా?
వచ్చిందండి.
ఓకే,
స్టూడియోలో తొడగొట్టిన యాంకర్ తమ్ముళ్ళు పెట్టుకోండి అయ్యా.
ఇక్కడ అక్కడ ప్రతి వాళ్ళు కూడా చాలా ఘోరాది ఘోరమైన కామెంట్స్ పెట్టారు. ఓకే, I don't care చెప్పా మీకు, అదే I don't care అని చెప్పా.
ఎస్ అండి.
ఎందుకు అంటే కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, అక్కడ నాకు ట్రిగ్గర్ అయింది ఎక్కడ అంటే,
ఇప్పుడు ఎంతమంది ఉన్నారండి జనసేన సపోర్ట్ చేసేవాళ్ళు? 4-5 ఛానళ్ళు ఉంటాయండి. ఒక రకంగా చెప్పాలంటే కాస్త ఒక 20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ పైబడి ఉన్న వాళ్ళంటే 1-2 ఛానల్ కంటే ఎక్కువ ఉండదు యూట్యూబ్ ఛానల్ ఎలాగైనా.
నేను లాస్ట్ వీక్ 1 వీక్ బిఫోర్ మాత్రమే నా ఛానల్, నా ఓన్ ఛానల్ ఓపెన్ చేశాను. దాంట్లో లాస్ట్ మినిట్లో పెట్టడం జరిగింది.
చూడండి, మురళీకృష్ణ గారు తన ఒపీనియన్ చెప్పుకోవడానికి కూడా ప్లాట్ఫామ్స్ లేవు.
ఎగ్జాక్ట్లీ.
అదే కనుక ఆయన వైసీపీ గెలుస్తుంది చెప్పుంటే ఆయన్ని క్యూ కట్టి తిప్పేవాళ్ళు, ఛానళ్ళకి తిప్పేవాళ్ళు, రండి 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 నా ఛానల్కి ఈ ఛానల్కి ఈ ఛానల్ తిప్పేవాళ్ళు. కానీ ఆ తిప్పే వ్యవస్థ ఎలాగో జనసేన అలాంటి పనులు చేయదు. సో చెప్పాలంటే కూడా ప్లాట్ఫామ్ ఉండాలి, ఆ ప్లాట్ఫామ్స్ అతి తక్కువ. సో ఆ రకంగా anyway sir, thank you so much, మీరు మంచి బూస్ట్ ఇచ్చారు. Great words from you.
And ఒక విషయం చెప్పి కంక్లూడ్ చేస్తాను నేను. రేపు గుప్త నవరాత్రుల్లో జరిగే దశమహావిద్య మహాయాగం, ఓకే, రేపు రాబోయే కొత్త ప్రభుత్వం, ఓకే, దాంట్లో పవన్ కళ్యాణ్ గారికి ఒక అద్భుతమైన ప్లేస్ రావాలి. రెండవది, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చాలా సమన్వయంతో, ఓకే, ఈ రాష్ట్రంతో అంటే తెలంగాణ రాష్ట్రంతో పోటాపోటీగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో అక్కడ నేను కూడా ఆ యొక్క యాగంలో సంకల్పం తీసుకుంటాను.
Great sir, great sir, thank you sir, thank you so much.
నమస్తే.